పల్లెలంటే ఆత్మీయతకు, అనురాగానికి కేంద్ర బిందువు. ప్రతి పల్లెలో ఇరుగు పొరుగు వారిని అత్త, మామ, బాబాయ్, పిన్ని అంటూ ఆప్యాయంగా పిలుచుకుంటూ బంధుమిత్రుల్లా కలిసిపోతుంటారు. ఏదైనా చిన్న చిన్న సంఘటనలు చోటు చేసుకుంటే మాత్రం పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కేవారే ఉన్నారు. ఇక అన్నదమ్ముల మధ్య వివాదం చెలరేగితే కోర్టులకు వెళ్లేవారు చాలామందే ఉన్నారు. కానీ ఆ గ్రామం ఏర్పడిన నాటి నుంచి పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కిందే లేదట. వారిపై ఇంతవరకు ఒక కేసు కూడా నమోదు కాలేదట. న్యాయస్థానాన్ని ఆశ్రయించిన దాఖలు కూడా లేవట. ఇంతకు ఆ గ్రామం ఎక్కడుంది, ఆ గ్రామంలో కట్టుబాట్లు ఏంటో ఈ స్టోరీలో చూసేద్దాం. Chittoor జిల్లా సత్యవేడు నియోజకవర్గంలోని అరణ్యకండ్రిగ పంచాయతీ పడివేటమ్మ వైసీ గ్రామంలో దాదాపు 200కు పైగా కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. అక్కడ పెద్దల మాటే శాసనం. అలా అని గ్రామ బహిష్కరణ అనే వ్యాఖ్యానికి తావు ఉండదు. సమస్య వస్తే పరిష్కార మార్గం తప్ప వేరొక ఆలోచన చెయ్యరు. ఒకానొక సమయంలో గ్రామ ప్రజలు ఉండే స్థలం కప్పలకుంట అని పిలిచేవారు. వందేళ్ల క్రితం మామిడి తోటలు రైతుల వద్ద పనిచేస్తూ కొందరు గిరిజనులు జీవనం సాగించేవారు. అప్పట్లో వారికి కనీస వసతులైన ఇల్లు, కూడు, గుడ్డ ఉండేది కాదట. నిలువన నీడు లేకపోవడంతో గోవిందనాయుడు కండ్రిగ బడిలో రాత్రులు నిద్రించేవారని గ్రామ పెద్దలు చెప్తున్నారు. చెన్నై తిరుపతి హైవే సమీపంలోని రావి చెట్టు కింద పడివేటమ్మ గుడి పక్కనే ఉన్న కప్పలగుంటలో స్నానం చేసి అమ్మవారికి నిత్య పూజలు అందించేవారు. రైతుల ఇళ్లకి కాపలాలకు వచ్చే వారి కోసం ఏదైనా చేయాలని భావించిన లక్ష్మయ్య, డమ్మయ్యలు దూర ప్రాంతాల నుంచి కాపలాకు కూలీ కోసం వచ్చిన గిరిజన కుటుంబాల కోసం అక్కడి కప్పలగుంటను పూడ్చి కాలనీ ఏర్పాటు చేయించారు. రోజు పనికి వెళ్లే ముందు అమ్మవారిని దర్శించుకుంటే శుభప్రదంగా ఉంటుందన్న నమ్మకం వీరిలో ఇప్పటికీ ఉంది. అందుకే చెట్టు కింద ఉన్న పడివేటమ్మకు దాతల సహకారంతో ఆలయం నిర్మించారు. అమ్మవారిని నమ్మే ఈ ప్రజలు అనేక గ్రామాలకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ కాలంలో చిన్న చిన్న గొడవలకే స్టేషన్కు వెళ్ళి నానాయాగి చేస్తుంటారు కొందరు. కానీ ఈనాటికి ఒక్కటంటే ఒక కేసు నమోదు కాకుండా వారి మధ్య ఉన్న అన్యోన్యత జీవితాలకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. ఒకవేళ ఏదైనా గొడవ వచ్చిందంటే పడివేటమ్మ ఆలయం వద్దకు గ్రామస్తులంతా చేరుకుంటారు. ఆ సమస్యలు పరిష్కారం కాకుంటే వారిని ఎన్నుదండుగా ఉండే పక్క ఊరి రైతుల వద్దకు పంచాయతీ పెడతారు. అంతే తప్ప పోలీస్ స్టేషన్కు వెళ్లే దాఖలే లేవు.
మేము 10 మంది ఇక్కడ గుడికాడ మీటింగ్లు పెట్టుకొని గ్రూపులు అన్నీ కట్టుకుంటా ఉంటాము. 10 మంది కట్టుబాటులో పోతూ ఉంటాము.
ఇదివరకు పోలీస్ స్టేషన్.
ఇంతవరకు పోలీస్ స్టేషన్ ఎక్కిన వాళ్ళం కాదు. కేసులు అవి ఇవి అని మా కాలనీకి ఏది వచ్చింది లేదు. కానీ అట్ట ఎవరన్నా బయట వాళ్ళు వచ్చి అడిగినా మాకు మేమంతా మాట మీద కట్టుగా ఉండి మా ఊర్లో ఏ కేసులు లేదు, ఏ అసలు పోలీసులు అంటేనే భయపడిపోతారు మా ఊర్లో. ఆవిడ దూరాన్ని పూడుస్తారు. ఈరోజు పోలీసులు వస్తున్నారంటే అడవిలో పోయి కూర్చో ఉంటారు, ఏ తగ్గొస్తారు అట్లా ఉంటారు మా ఊర్లో వాళ్ళు. అంత భయం పోలీసులు అంటేనే. కానీ ఇంకెవరైనా వచ్చి అడిగితే గానీ దాంకునేస్తారు కాడ ఇండల్లో, ఏది మాట్లాడలేరు. అలాంటి వాళ్ళకి ఇంక కేసు స్టేషన్ దాకా ఆడబోతారు మా వాళ్ళ భయంతో.
ఏమన్నా గొడవ జరిగితే అక్క ఊర్లో?
గొడవ జరిగితే గానీ అసలు వాళ్ళ ఇంట్లో గొడవ జరుగుతున్నదంటే అందరూ ఉడ్డపడతారు. అందరూ 10 మంది పెద్దోళ్ళ మాటలు చిన్న పెద్ద నడుచుకొని పోతాం. అట్ట మాకు మించిపోతే ఊర్లో రైతులు నడుకొచ్చి పెట్టుకొని మాట్లాడుకుంటాం.
మేము ప్రతి ఒక్క పనిని ప్రతి ఒక్కరము ఉండబడి ఈ పని చేసుకుంటే బాగుంటుంది, ఈ పని చేసుకుంటే బాగుంటుంది అనేసి అని ఒక్క చిన్నదైనా పెద్ద సమస్యనైనా ఏ చిన్న పనైనా పెద్ద పనైనా 10 మంది కూడుకొని ఈ సమస్య ఇట్లా పరిష్కరించుకోవాలి, ఈ పని ఇట్లా చేసుకుంటే బాగుంటుంది అని మాట్లాడుకుంటాము. మాట్లాడుకొని పెద్దవాళ్ళు ఎట్ట చెప్తే అట్లే నడుచుకుంటూ వస్తున్నాము. పాత తాత ముత్తాతల కాడి నుంచి మా పూర్వీకుల కాడి నుంచి కూడా మేము అదే మా కట్టుబాట్లు కానివ్వండి, మా ఆచారాలు కానివ్వండి, మేము అదే ఒకేలాగా వస్తూ ఉన్నాము. అప్పుడు ఒకలాగా ఇప్పుడు ఒక మారి అలాగా మేము ఇప్పుడు మారలేదు. మా తాతలు ముత్తాతలు ఎట్లా ఆచారాలు పాటిస్తున్నారో ఎట్లా బతికినారో అట్లే మేము కూడా బతుకుతున్నాము. రాజకీయ పరంగా కూడా మేము అంతే. ఒక 10 మంది ఏ దాంట్లో పోతాము, ఒకే దారిలో పోతాము. 10 మంది ఎట్ట ఒక మాట మీద ఉంటాము. ప్రతి ఒక్క విషయాన్ని కట్టుబాట్లతో వాళ్ళు చెప్పినట్టే పెద్దవాళ్ళు ఎట్లా చెప్తే అట్లే నడుచుకొని సాగిస్తూ ఉన్నామండి.